ఇంకా ఇంకా ఎలాగో మీకు చూపిస్తున్నాను కదా అని మరి నా శారీస్ కూడా అంటే నేను ఏం చేస్తానంటే ఎక్కువగా మరి కంఫర్ట్గా ఉంటుందని చుడిదార్స్ ఈ మధ్య ఎక్కువగా అవే వేసుకోవడం జరుగుతుంది స్కూల్కి. కానీ శారీస్ కూడా వాడతాను. మరి అవి సంవత్సరం అంతా అప్పుడప్పుడు తీసుకున్నవన్నీ ఒకేసారి ఒక నెల సంవత్సరంలో ఒక 2-3 టైమ్స్ కుట్టిస్తుంటాను, ఒక 10-20 అలా పంపించి. మరి అలా మొన్న బర్త్డే సందర్భంగా కూడా ఒక 15 శారీస్ కుట్టించాను. అవి ఒకసారి మీకు చూపించాలనుకుంటున్నాను మీకు కూడా. ఎందుకంటే మీరు ఇప్పుడు నాకు ఫ్యామిలీ మెంబర్స్ అయ్యారు కదా, మరి ఇంకా మీకు దగ్గర అవ్వాలి, మీతో కూడా ఒక బాండింగ్ ఉండాలి అని చెప్పి మరి మన మధ్య ఒక రిలేషన్ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో అయితే జనరల్గా నాకైతే ప్రైవసీ అనేది నాకు చాలా ఇష్టం, కానీ సర్లే మరి మన ఫ్యామిలీ మెంబర్స్ కదా అందరూ అని చెప్పి నా అభిరుచులు, నా రుచులు అభిరుచులు కూడా మీకు తెలియాలి కదా, అందుకని చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మరి ఇది చాలా హెవీగా ఉంది, కానీ మరి అప్పుడప్పుడు అకేషన్స్కి స్పెషల్గా ఉంటుందని మరి తీసుకున్నాను. ఇది అంటే ఒక పక్క హెవీ బార్డరు, ఒక పక్క ఏమో చిన్న బార్డర్ వచ్చింది. మరి అంచు లాంటిది బ్లౌజ్ ఇచ్చాడు. బ్లౌజ్ ఎలా కుట్టాడో చూడాలి, నేను కూడా చూడలేదు మొన్న. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజు ఈ విధంగా కుట్టారు. మాది వైజాగ్ కదా, వైజాగ్లోనే కుట్టిస్తాను నేను బ్లౌజెస్ అన్నీ. వెనకన ఇదిగో తాళ్ళు కూడా చిన్నవి పెట్టారు, భుజాలు జారిపోకుండా ఉండడానికి మరి పెట్టారు. బాగుందా? తర్వాత ఇది ఫ్యాన్సీ శారీ అండి. శారీ అంతా ఇలాగే వస్తుంది, మొత్తం అంతా కూడా లైట్ పింక్. ఈ మెరుపు అనేది మరి ఉంటుందో పోద్దో తెలియదండి, ఉంటే బాగుంటుంది. దానికి బ్లౌజ్ ఇచ్చాడు. ఇది కొంచెం పొడవు చేతులు పెట్టారు.
నేను ఎన్ని చీరలకైనా ఒకటే బ్లౌజ్ ఇస్తాను. దాని ప్రకారం వాళ్ళు కొన్నిట్లకి శారీస్ వెరైటీ బట్టి షార్ట్ హ్యాండ్స్ కొన్ని, మీడియం కొన్ని, లాంగ్ హ్యాండ్స్ కొన్ని ఇలా పెడుతుంటారు. చాయిస్ అయితే వాళ్ళదే, నేను ఇంకేమీ మాట్లాడను పెద్దగా, ఎందుకంటే అన్నీ పాపం ఒకసారి కుట్టి చక్కగా ఇస్తారు. ఎప్పటి నుంచో వాళ్ళే మనకన్నీ చేస్తారు. ఇదిగోండి, ఇది కూడా కొంచెం హెవీ శారీయే. ఈ సీజన్లో అయితే దీన్ని కట్టలేము. ఇది మరి వింటర్లోనే ఇదైతే కట్టగలం. మరి ఇది ఈ విధంగా పళ్ళు వచ్చింది. దీనికి బ్లౌజు ఇది ఇచ్చాడు. ఇదే కొంచెం షార్ట్ హ్యాండ్స్ అనిపిస్తుంది, మరి చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ ఇలా కుట్టారు. మరి ఇది కూడా కొంచెం హెవీగానే ఉందండి. ఈ సీజన్లో అయితే కట్టే ప్రసక్తి లేదు. ఇదంతా పళ్ళు డిజైన్ ఇలా వస్తుంది. శారీస్ ఏదో బిజినెస్ చేసినట్టుంది. ఇది కూడా ఒక పక్క హెవీ బార్డర్ వచ్చింది రెండు ప్రక్కలను. దాని బ్లౌజ్ ఇది ఈ విధంగా ఆర్డినరీగానే కుట్టినట్టున్నారు. ఫ్రెండ్స్, ఇది మెరూన్ రెడ్. ఇది కూడా సింపుల్గానే ఉంటుంది. ఈ విధంగా వస్తుంది పౌటంచు. ఇదిగోండి, ఇది ఎలా కుట్టారో చూద్దాం. ఈ బ్లౌజ్ కూడా షార్ట్ హ్యాండ్స్ పెట్టారు. లేడీస్ టైలర్స్ అండి నేను ఇచ్చేది, వాళ్ళు లేడీస్ టైలర్స్. ఇదిగోండి, నాకు లైట్ బ్లూ చాలా ఇష్టమైన కలరు. ఈ కలర్ బాగుంటుంది కదా. ఇదైతే లైట్గా ఉంది, ఈ సీజన్లో కూడా కట్టుకోవచ్చు, ఇది పర్వాలేదు. ఈ కింద హెవీ బార్డర్ వచ్చింది, పైన చిన్న బార్డర్ వచ్చింది. ఇది ఈ పింకు దీనికి దీని మ్యాచింగ్ లాగా ఈ బ్లౌజ్ ఇచ్చాడండి. బ్లౌజ్ ఎలా కుట్టారో చూద్దాం ఇప్పుడు.
చూడండి బ్లౌజ్ ఎలా కుట్టారో చూద్దాం. నేను కూడా మొన్న ఏదో గాబరాగా ఒకసారి చూశాను. ఇదిగోండి ఏదో డిజైన్ పెట్టేశారు. ఇదిగో ఈ విధంగా కుట్టారు. తాళ్ళు బాగుందా? కానీ జడకి చిక్కులు పడుతుందని నాకు ఇలాంటి డిజైన్ పెద్దగా ఇష్టం ఉండదు. ప్లెయినే నాకు అయితే ఇష్టం. కానీ మన చాయిస్ అంతా మా టైలర్స్దే కాబట్టి. ఇదిగోండి ఇది కలర్ కొంచెం మరి, కానీ శారీ కూడా హెవీగానే ఉంది. అంతకుముందు నేను లైట్ వెయిట్ శారీస్ కుట్టించానండి. మొన్న ఇవన్నీ కొంచెం మొన్న కుట్టించినవి మాత్రం బర్త్డే సందర్భంగా కుట్టించినవన్నీ కూడా కొంచెం హెవీ వెయిట్ ఉన్నవే ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది పళ్ళు ఇలా వచ్చింది. దీని బ్లౌజ్ ఇది. ఇదిగోండి ఈ విధంగా కుట్టారు. ఇది ఇది మరి చెప్పక్కర్లేదు, ఇది దుప్పట్లా ఉన్నట్టుంది. ఇదిగోండి ఏదో అప్పుడు షాప్లో చూసేసరికి కలరు కాంబినేషను ఏవో అనుకొని అలా కొనేస్తుంటాం. వాళ్ళు చెప్తుంటారు మేడం కొత్త డిజైను, కొత్త బ్రాండు, కొత్త ఇది అది అని చెప్తుంటారు. మరి అది చూసి మనం వెంటనే పడిపోతుంటాం. అవును కదా, మన దగ్గర ఈ మోడల్ లేదు కదా, ఈ కలర్ లేదు కదా అనుకుంటాం. అనుకొని తీసేస్తాం. కానీ తర్వాత కట్టుకునేటప్పుడు కొంచెం ఆ క్లాత్లు ఇబ్బంది పెడుతుంటాయి. ఇదిగోండి దీని బ్లౌజ్ ఇలా కుట్టారు. ఇది కూడా జడకు గుచ్చుకునేలా ఉంది. మరి ఈ శారీ మాత్రం నాకు చాలా నచ్చిందండి. పెద్ద వెయిట్ కూడా లేదు, ప్యూర్ పట్టు అనమాట. ఇది మంచి క్వాలిటీ అయిన పట్టు. ఇది మొత్తం శారీ అంతా కూడా ఇలాగ డిజైన్ వచ్చింది. పళ్ళు మాత్రం ఇలా ఈ విధంగా వచ్చింది. చాలా క్లీన్గా నీట్గా ఉంది. మరి దీని బ్లౌజ్ అండి ఇది. దీని బ్లౌజు ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా కుట్టారు. ఇది మోడల్ ఏంటో చూసారా మరి మీరు? అదిగో ఈ విధంగా కుట్టారు. మీకు నచ్చింది అనుకుంటాను. నాకు గ్రీన్ చాలా ఇష్టమైన కలరు. ఇది కాటన్కి, ఇది కాటన్ శారీ సమ్మర్కి చాలా బాగుంటుంది. చక్క ప్యూర్ చక్కటి ఒక రకమైనటువంటి కాటన్ అండి ఇది. ఈ బ్లౌజు ఆర్డినరీగానే కుట్టారు. ఇది దీని పౌటంచు కూడా ఇలాగా కొంచెం రెడ్డిష్ కలర్లో వస్తుంది. ఇదిగోండి, అందుకనే బ్లౌజు ఆ కలర్లో ఇచ్చాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది సింథటిక్ శారీ. ఇలా మొత్తం శారీ అంత ఇలా డిజైన్ వస్తుంది. పళ్ళు కూడా ఇదిగో ఇది ఇలా ఈ విధమైన డిజైన్ వస్తుంది. దీనికి ఇది బ్లౌజు. ఈ బ్లౌజ్ కూడా ఆర్డినరీగా మామూలుగానే ఉంది. అంటే మెడ నెక్ షేప్స్ మార్చారన్నమాట. మీరు గమనించారు అనుకుంటాను. నెక్ షేప్స్ లైట్గా మారుస్తూ ఉన్నారు, చూసారు కదా. ఇది కూడా లైట్ వెయిట్ శారీ, కానీ ఈ చిన్న డిజైన్ వల్ల మాత్రం కొంచెం హెవీనెస్ వచ్చింది, దీనికి బరువు వచ్చింది. బాగానే ఉంది ఓవరాల్గా శారీ అయితే బాగానే ఉంది. దీని బ్లౌజ్ ఇది, ఇదిగోండి ఈ విధంగా కుట్టారు. ఈ 13 మొన్న కుట్టించాను, ఈ 13 అంతకుముందు కుట్టించానండి. ఇవి కూడా వాడలేదు, ఏవి కూడా ఇందులో ఇంకా కట్టలేదు. ఇదిగోండి ఈ శారీ, దీనికి శారీ అంతలాగా వస్తుంది. దీనికి బ్లౌజ్ ఇదిగో ఇది ఇలా ఇచ్చాడనమాట. ఇలా ఇచ్చాడు. ఫ్రంట్ మళ్ళీ స్క్వేర్ టైప్ ఇలా తెచ్చారు ఫ్రంట్ నెక్ ఇది. ఈ శారీ మాత్రం చాలా చాలా నాకు ఇష్టమైన శారీ అండి. Colour combination everything is okay. చాలా వెరీ వెరీ డీసెంట్గా ఉంది. ఒక ఎవరు చెప్పలేని ఒక చక్కని చాక్లెట్ కలర్ బాగుంది, చాలా బాగుంది. ఇది పవిటంచు. దీని బ్లౌజ్ కూడా ఇది చూపిస్తాను.
ఈసారి స్కూల్కి ఇవన్నీ వరుస పెట్టి కట్టాలనుకుంటున్నాను, కట్టాలనుకుంటాను. ఆ టైంకి టైం చాలకపోతే ఏదో చుడిదార్ తగిలించుకొని వెళ్ళిపోవడం అవుతుంది. ఇదిగోండి దీని ఈ శారీ తాలూకా బ్లౌజ్ బాగా ఇచ్చాడు కదా, మీడియం హ్యాండ్స్ పెట్టారు దీనికి. ఓకే, బాగానే ఉంది, ఫిట్ అవుతాయండి, చూడక్కర్లేదు మా వాళ్ళు కుట్టినవన్నీ. ఇదిగోండి, ఇదో వెరైటీ శారీ, కలర్ కూడా కొంచెం వెరైటీగానే ఉంది. శారీ మీద శారీ ప్లెయిన్గానే ఉంది, కుందన్ అంట, ధనలక్ష్మి శారీస్. అయితే దీని బ్లౌజ్ మాత్రం వెరైటీగా ఉంది చూడండి. ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్, ఇది దీని బ్లౌజు చూసారా, నెక్ ఈ విధంగా పెట్టారు. కానీ ఇది జడ బాగా పీకేస్తుందేమో జుట్టు అంతా, మరి ఏం చేయలేము. ఇదండి సూపర్ చక్కటి, చాలా చక్కగా, చాలా మెత్తగా, చాలా చాలా కంఫర్టబుల్ శారీ ఇది, చాలా బాగుంది. నాకైతే మాత్రం చాలా నచ్చింది. క్లాత్ నచ్చే తీసుకున్నాను ఇది. ఎలా కట్టుకున్నా నలగదు, ఏం అవ్వదు, ఎలా అయినా ఉతుక్కోవచ్చు. ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయి కదా. దీని బ్లౌజ్ ఇది, దీని బ్లౌజ్ కూడా వెరీ ఆర్డినరీగానే కుట్టారు. ఇదిగో తాళ్ళు ఏవో కుట్టారు మా వాళ్ళు, అన్నిటికీ తాళ్ళు మాత్రం కుట్టేస్తారు, ఎక్కడ జారిపోయి ఉండకుండా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా ఆర్డినరీ శారీ. ఇది బ్లౌజు, దీని బ్లౌజ్ చూపిస్తాను మీకు ఎలా కుట్టారో. ఇదిగోండి ఈ విధంగా కుట్టారు. తాళ్ళు అయితే అన్నిటికీ కామన్ కదా, నేనేం చెప్పను, వాళ్ళు అన్నీ ఏది ఎలా చేయాలో వాళ్ళదే డెసిషన్. ఇదిగోండి, నాకు బ్లూ గ్రీన్ రెండు ఫేవరెట్ కలర్స్ నావి. ఇది లైట్ వెయిట్ శారీ, లోపల అద్దాలు ఇచ్చాడు, బయటికి ఏమి కనపడడం లేదు కానీ లోపల మాత్రం అద్దాలు, చిన్న అద్దాల డిజైన్ ఉంది. ఇదిగో లోపలంతా. ఇదిగోండి శారీ తిరగేసి మడత పెట్టారు వాళ్ళు. ఇదిగో చిన్న చిన్న అద్దాలు ఉంటాయి. ఇది కలర్ కోసం తీసుకున్నాను, పైగా చాలా తేలిగ్గా ఉంది శారీ. దాని బ్లౌజ్ ఇది. ఇదిగోండి, ఇది కూడా ఆర్డినరీగానే ఉన్నట్టుంది. ఇది కూడా చూడండి, ఇది కూడా లైట్ వెయిటే, బాగానే ఉంది, కట్టుకోవచ్చు ఏ సీజన్లోనైనా. చాలా తేలిగ్గా ఉంది, బాగుంది. ఇది కాంబినేషన్ దీనిది. బ్లౌజ్ ఇదిగో ఈ విధంగా ఇచ్చాడు చూడండి. డార్క్ గ్రే కలర్ ఇది దీని బ్లౌజ్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా లైట్ వెయిట్ శారీ. ఇది బ్రాసో లైట్ వెయిట్. దీని బ్లౌజ్ ఇది. ఏం కుట్టారో చూద్దాం, ఎలా కుట్టారో ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ వేసుకోవాలి ఎప్పుడు. ఇంకా చిలకాకు పచ్చ చీర ఇది. ఇది శారీ అంతా ఇదే వర్క్ వచ్చింది. పౌటంచి కూడా మంచి డిజైన్ వస్తుంది. ఇది కొంచెం పొడవు చేతులు పెట్టి కుట్టారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా కుట్టారు. మరి ఇవి బర్త్డే సందర్భంగా శారీస్ ఇవి. అంటే ఒకరోజే తీసుకున్నావు కాదు, అప్పుడప్పుడు తీసుకున్నావని నాకు కుదరక కుట్టించలేదు. మొన్న 2 ట్రిప్స్లో ఇవన్నీ కుట్టించాను. అంతేకాకుండా మరి 2 డ్రెస్సులు కూడా కుట్టించానండి. ఇవి 2 కుట్టించాను, కాటను. కింద లెగ్గింగ్స్ ఉన్నాయి, చున్నీ కూడా వేరేగా ఉంది. ఇదిగో ఇది కూడా మంచి కాటన్ ఇది. ఇవి కుట్టించాను. ఈ 2 కుట్టించినవి. ఇంకో రెండేమో రెడీమేడ్. ఇది రెడీమేడ్ కాటను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది షార్ట్ హ్యాండ్స్ వచ్చింది. ఇది దీని ప్యాంటు, చున్నీ కూడా ఇదే కలర్ ఇచ్చాడు. ఇది కొంచెం సిల్క్ టైపు వర్క్ వస్తుంది ఇదంతా.
చున్నీ ఇదిగో ఈ విధంగా వచ్చిందండి చున్నీ. ఇవి ఫ్రెండ్స్ బర్త్డే సందర్భంగా, అంటే బర్త్డే సందర్భంగా ఒకరోజే తీసుకున్నవి కాదు కానీ అప్పుడప్పుడు తీసుకున్నవి. మరి ఈరోజు మీతో ఈ విధంగా పంచుకున్నాను నా సమయాన్ని. మీరు కూడా చూసినందుకు చాలా సమయం చాలా పెట్టి చూశారు, చాలా thanks. అంత బాగుందా షాపింగ్? అంత బాగుందా అనుకుంటాను. మరి మన లేడీస్కి షాపింగ్ అంటే సందర్భం దొరకాలి కానీ ఎప్పుడెప్పుడు షాపింగ్ చేద్దామా అని చూస్తుంటాం కదా. మరి చూసారా ఈరోజు అంతా మరి అంత స్పెషలే. బర్త్డే అంటే అంతా అంత స్పెషల్ స్పెషల్ ఈరోజు. మరి మరి ఒక వీడియోతో మరలా త్వరలో ట్రిప్ ఉంది, అవి కూడా ఆ విశేషాలు కూడా పెడతాను, మీతో పంచుకుంటాను. మరి ఎడ్యుకేషన్ వీడియోస్ అయితే వస్తుంటాయి, ఇలాంటి స్పెషల్ వీడియోస్ అప్పుడప్పుడు వస్తుంటాయి, కానీ ఎడ్యుకేషన్ వీడియోస్ రెగ్యులర్గా వస్తుంటాయి, వాచ్ చేయండి. Thank you friends. మరొక మంచి వీడియోతో మరలా కలుద్దాం. Thank you.